ప్రేమికులందరూ కూడా ముందుగా promise day శుభాకాంక్షలు. ఇక్కడ ఈరోజు మనం ఫిబ్రవరి 11వ తేదీన ఒక ప్రత్యేకత ఉంది. ఫిబ్రవరి మాసం అంటేనే ఒక ప్రత్యేకత ఉంటుంది. ఫిబ్రవరి 11వ తేదీన అంటే వ్యాలంటైన్స్ వీక్లో 5వ రోజుగా promise డేని కూడా జరుపుకుంటూ ఉంటారు. ఈ రోజున మనం promise day అంటే ఫస్ట్ రోజ్ డే, మళ్ళీ propose day, chocolate day, teddy day, ఆ తర్వాత ఇప్పుడు promise day కూడా వచ్చేసింది 11వ తేదీన. ఇది ఫిబ్రవరి 11వ తేదీన ప్రతి సంవత్సరం వస్తుంది. వ్యాలంటైన్ వీక్లో promise డేని కూడా 11వ తేదీన జరుపుకుంటూ ఉంటారు. అసలు promise day ఈ పేరు చెప్తే చాలా మందికి అంటే మనం promise అనగానే వాగ్దానాల రోజు అని కూడా గుర్తొస్తూ ఉంటుంది. ప్రేమలకు సంబంధించి అంటే ప్రేమికులకు లేదా భార్యాభర్తలకు సంబంధించి కూడా లేదా ఫ్రెండ్స్ మధ్యన కూడా ఇది ఆ promise day అనేది కూడా సెలబ్రేట్ చేసుకోవచ్చు. Not only lovers, ఎవరైనా సెలబ్రేట్ చేసుకోవచ్చు. ఏంటంటే ప్రేమకు సంబంధించి ప్రేమికులు ఒకరినొకరు వాగ్దానాలు చేసుకునేటువంటి రోజుగా కూడా మనం చెప్పుకోవచ్చు. ప్రేమ అనే పడవలో ప్రయాణాన్ని కొనసాగించే ప్రేమ జంటలు ఎక్కువగా promise day ఈ వ్యాలంటైన్ వీక్ కంటే ఎక్కువగా అందరూ కూడా ప్రేమికుల కోసం మాత్రమే అనుకుంటూ ఉంటారు. భార్యాభర్తలు కూడా వాళ్ళ మధ్య కూడా ప్రేమ ఉంటుంది, వాళ్ళు కూడా సెలబ్రేట్ చేసుకోవచ్చు. అయితే ఇక్కడ ఎక్కువగా ఇది మొత్తం ప్రేమకు సంబంధించిన రోజుగా అలాగే వీక్గా కూడా చూసుకుంటారు. కాబట్టి మనం ఈ ప్రేమ ప్రయాణంలో అంటే పడవ ప్రయాణంలో కొనసాగించంటే ప్రేమ అనే పడవ ప్రయాణంలో కొనసాగించే జంటల యొక్క భవిష్యత్తు రోజులను కలుపుకొని గడపాలంటే రోజులుగా ఆ ప్రేమ పడవలో పయనిస్తూ రోజులు గడపాలనే ఆశలతో అడుగులు వేయడానికి కట్టుబడి ఉండేటువంటి తరుణంగా కూడా మనం చెప్పుకోవచ్చు. సంతోషమైన, దుఃఖమైన, బాధ అయినా ఎలాంటి పరిస్థితుల్లోనైనా కలిసి నడవడానికి ప్రేమ ఉన్న కలిసి నడవడానికి ప్రేమకు అంత గొప్ప శక్తి కూడా ఉంది. అటువంటి పరిస్థితుల్లోనే బంధాలు ఏవైతే ఉంటాయో అవన్నీ కూడా బలపడుతూ ఉంటాయి. బంధం యొక్క రుచి ఒక నిజమైనటువంటి టేస్ట్గా, అంటే ఇక్కడ బంధానికి టేస్ట్కి ఏంటని మీకు డౌట్ రావచ్చు. ఎందుకంటే మనం ఏదైనా ఒక బంధం ఎలా ఉండాలంటే దృఢంగా ఉండాలి. దృఢంగా అంటే ఏదో మంచి సిమెంట్ లేదా ఫెవికాల్తో అని కాదు, అంటే అంత బలంగా అంటే అంత గట్టిగా వాళ్ళ మధ్య ఎడబాటు రాకుండా ఉండాలి. అంటే రుచిగా అంటే అంటే అంత తీయగా వాళ్ళ వాళ్ళ జీవితంలో ఎప్పుడు కూడా ఎటువంటి ప్రాబ్లమ్స్ వచ్చినా సరే వాళ్ళ మధ్య ప్రేమ మాత్రం అలాగే ఉండాలి. మంచి అయినా చెడైనా దేనికైనా ప్రేమ అంత రుచిగా ఉండాలంటే అంత నిజాయితీగా ఉండాలి అనేది కూడా అర్థం అనమాట. ఇందువల్ల అంటే పరస్పర నిబద్ధత అనేది చాలా ముఖ్యం. ఇద్దరి మధ్య ఎన్ని అపోహలు వచ్చినా, ఎటువంటి కారణాలు వచ్చినా, ఎటువంటి సమస్యలు వచ్చినా ఇద్దరు కూడా కలిసికట్టుగా ఉండాలి, ఒక నమ్మకంతో ఉండాలి. అలా చేసేటువంటి వాగ్దానాలు చేయాలి. ఆ వాగ్దానాలను కూడా నిలబెట్టుకోవడం కోసం చాలామంది ప్రయత్నాలు కూడా చేయాలి. మాట ఇచ్చేయడం కాదు, ఆ మాట నిలబెట్టుకునేటువంటి అది ఎంత ముఖ్యం అనేది కూడా గుర్తుపెట్టుకోవాలి. ప్రేమ యొక్క వాగ్దానం బంధాలను బలంగా చేసే విధంగా ఉండాలి. ఒక మధురమైనటువంటిదిగా ఉండే విధంగా ఉండాలి. అందుకే promise డేని ప్రతి ఒక్కరు కూడా ఫిబ్రవరి 11వ రోజున, 11వ తేదీన మనం జరుపుకుంటూ ఉంటారు. ఇది చాలా ముఖ్యమైన రోజుగా కూడా చెప్పుకోవచ్చు ప్రేమికుల మధ్య. అటువంటి ముఖ్యమైనటువంటి రోజు కోసం సోషల్ మీడియాలో అనేకమైనటువంటి సందేశాలు కూడా ఉన్నాయి. ఏదైనా సంబంధం అనేది కూడా చాలా ప్రతిదీ కూడా, అది భార్యాభర్తలు కావచ్చు, ప్రేమికులు కావచ్చు, అన్నదమ్ములు కావచ్చు, తల్లి బిడ్డలు కావచ్చు, తల్లి తండ్రి కావచ్చు, ఇట్లా ఎవరికైనా సరే ఏదైనా ఒక బంధం బాగా ఉండాలి, దానికి నమ్మకం అనేది చాలా ముఖ్యం. ఇది ప్రేమ జంటలు కావచ్చు, అంటే జంటలు కావచ్చు, ప్రేమించిన వారికి కావచ్చు, పెళ్లి చేసుకున్న వాళ్ళకి కావచ్చు, ప్రేమికులు కూడా ఇది వర్తిస్తుంది. ప్రేమలో ఉండవలసినటువంటి ముఖ్యమైనటువంటి విషయం ఏంటంటే పరస్పరం ఒకరి మీద ఒకరికి నమ్మకం ఉండాలి. అంటే ఇది చాలా ఆ పరస్పర విశ్వాసాన్ని కూడా కాపాడుకోవాలి, ఆ నమ్మకాన్ని ఉండాలి. విశ్వాసాన్ని నిలబెట్టుకునే వాగ్దానం చేయడానికి promise డేని జరుపుకుంటూ ఉంటారు. ఈ రోజున మీరు మీ భాగస్వామికి వాగ్దానం చేయవచ్చు. ప్రేమికుడు ప్రియుడికి, ప్రియుడు ప్రియురాలకి, ఇట్లా అన్నమాట. భార్య భర్తకి, భర్త భార్యకి, ఇలా మీరు 100% వాగ్దానం చేసుకోవచ్చు. మీ సంబంధాన్ని బలపరుచుకోవచ్చు ఈ రోజున. కాబట్టి మీ భాగస్వామికి ప్రత్యేకమైనటువంటి వాగ్దానం చేయాలనుకుంటే కొన్ని సందేహాలు కూడా సోషల్ మీడియాలో కొన్ని కొటేషన్స్ కూడా ఉంటాయి. మీరు ఆ కొటేషన్స్తో కూడా మీరు చెప్పడమే కాదు, ఆ కొటేషన్ ఆచరించే విధంగా కూడా మీరు ముందుకు వెళ్ళాలి. ఏదేమైనా ఈ promise డేని కూడా చాలామంది జరుపుకుంటూ ఉంటారు. ఇది మన ఆనవాయితీ కాదని పక్కన పెడితే మీరు ఇచ్చేటువంటి ప్రతి మాటను కూడా కట్టుబడి దానికి ఉండేలాగా మీ బంధాన్ని మరింత బలం చేసుకోండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేసి మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ బటన్ నొక్కడం మాత్రం మర్చిపోకండి.